Bigg Boss season ఎయిట్లో ఈ వారం మొత్తం కూడా ఆడియన్స్కి I feast అని చెప్పవచ్చు. ఏ జానర్ ఆడియన్స్కి ఆ జానర్ని సెట్ చేశారు Bigg Boss. For example, comedy genre వెతుక్కునే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ టాస్క్ అంటూ సెట్ చేశారు. ఇక సెంటిమెంట్ కోరుకునే వాళ్ళకి ఫ్యామిలీ వీక్తో ఆయింట్మెంట్ పెట్టనున్నారు బిగ్ బాస్. ఇక ఫ్రస్ట్రేషన్ గొడవలు కోరుకునే వాళ్ళందరికీ కూడా హౌస్లో జరుగుతున్న ఎంటర్టైన్మెంట్ టాస్క్లో పెళ్లి కాన్సెప్ట్లో సర్దేశారు బిగ్ బాస్. ఇక అయితే ఇవాల్టి ఎపిసోడ్లో ఫ్యామిలీ వీక్లో భాగంగా అశ్వత్థామ గౌతమ్ మదర్, ప్రేరణ హస్బెండ్ శ్రీపాద వీళ్ళిద్దరు కూడా రాబోతున్నారు ఇవాల్టి ఎపిసోడ్లో. ఇక మన తింగర్బుచ్చి ప్రేరణ వాళ్ళ హస్బెండ్తో ఒక మంచి ఎపిసోడ్ అయితే లోడ్ అవుతుంది ఇవాళ. ఇక ప్రేరణ వాళ్ళ హస్బెండ్ కూడా ప్రేరణ అల్లరి తాళలేక అమ్మా నువ్వు ఇక్కడే ఉండమ్మా, మళ్ళీ ఇంటికి రావద్దమ్మా అని అనేస్తాడు. ఇక గౌతమ్ వాళ్ళ మదర్ మాత్రం గేమ్కి సంబంధించి చాలా మంచి వాల్యుబుల్ ఇన్పుట్స్ ఇస్తుంది గౌతమ్ కోసం. ఇక దాని తర్వాత నిఖిల్ వాళ్ళ mother, Avinash wife, Vishnupriya father ఆర్డర్లో ఉన్నారు. అయితే వీళ్ళంతా కూడా థర్స్డే ఎపిసోడ్లో అయితే రాబోతున్నారు. ఇక దీంట్లో చాలా ఫన్నీగా సాగిన ఎపిసోడ్ ఏదైనా ఉంది అంటే అవినాష్ అను ఎపిసోడ్ అని చెప్పుకోవచ్చు. ఇక నిఖిల్ మదర్ ఎపిసోడ్ అయితే జాలీ జాలీగా సాగింది. ఇక వాళ్ళ మదర్ని చూస్తే నిఖిలేనా వాళ్ళ మదర్ అన్నట్టుగా అనిపించింది. జాలీ జాలీగా ఎపిసోడ్ని మొత్తం కూడా కంటిన్యూ చేశారు నిఖిల్ వాళ్ళ మదర్. ఇక లాస్ట్లో ఎమోషనల్ యాంగిల్ మాత్రం ఏదైనా ఉంది అంటే అది విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్తో ఉన్న ఎపిసోడ్ అని చెప్పుకోవచ్చు. ఆ స్టోరీ విన్న తర్వాత అందరికీ కూడా కన్నీళ్ళు అయితే ఆగలేదు. హౌస్ మేట్స్ అందరూ కూడా కన్నీళ్లు పెట్టేశారు. ఇక టీవీ సీరియల్ ఆడియన్స్కి ఇది ఫుల్ మిల్స్ లాంటిది ఈ ఎపిసోడ్ అయితే. ఇలా అయితే ఫ్యామిలీ వీక్ని ప్లాన్ చేశారు బిగ్ బాస్. అయితే నేను మీకు చెప్పిన ఈ ఫ్యామిలీ వీక్ ఆర్డర్లో మీరు ఏ కంటెస్టెంట్ యొక్క ఫ్యామిలీ వీక్ కోసం వెయిట్ చేస్తున్నారో కామెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి లేటెస్ట్ బిగ్ బాస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.